హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Kerala జేసీబీ ఆపరేటర్ యుగంధర్ మారుతున్నాను. ఈరోజు కేరళలోని ఒక సైట్లోకి జేసీబీ తీసుకొని వచ్చాను అనమాట. తీసుకువచ్చాక అక్కడ జేసీబీలో నా బాటిల్లో వాటర్ అయిపోయినాయి అనమాట. ఓకే, నేను తాగడానికి తెచ్చుకున్న బాటిల్ అయితే వాటర్ అయిపోయినాయి. సో ఇక్కడ ఒక ఇంటి ముందర చూపిస్తా చూడండి ఇల్లు. సో ఆ ఇంటి ముందర ఒక మంచి ఒక చేదుడు బావి ఉందన్నమాట. చేడుదు చేడుదు బావి అంటే మనం సైడ్ చాంత బావి అంటారు కదా, ఆ విధంగా అన్నమాట. నేను ఇప్పుడు ఈ చేదుడు బావి నుండి వాటర్ అనేది తీసుకొని నేను ఆ బాటిల్లో పోసుకొని వర్క్ వెళ్తాను అనమాట. చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మొత్తం ఏంటంటే మాను మాత్రం ఉంది కదా, మాను కాదండి, మొత్తం సిమెంటు. అంటే కేరళలో చేదుడు బావిని ఇలాగ ఇలాగ డిజైన్గా వాళ్ళు సిమెంట్ అనే కట్టుకుంటారనమాట. చూస్తున్నారా, పైన ఉడత, కింద కొమ్మ. సో ఇది మొత్తం ఒక మాను మొత్తం ఉంది కదా, కా మాను కాదండి, మొత్తం సిమెంటు. కేరళలో ఈ విధంగా సిమెంట్తోనే ఈ విధంగా డిజైన్ డిజైన్గా కట్టుకుంటారనమాట. సో ఇప్పుడైతే నేను బిందెకి దారం కట్టి లోపలికైతే పంపించాను. ఇక్కడ ఏంటంటే మంచి నీళ్ళు అనమాట. బోరు అంటే బోరు నీళ్ళు తాగడానికన్నా ఇలాంటి చేదుడు బావి నీళ్ళు తాగి ఎంతో మంచిది అనమాట. కేరళలో మొత్తం చాలా అంటే చాలా మంది ఇలాంటి చేదుడు బావి నీళ్ళే తాగుతారు. ఒకవేళ చేదుడు బావి నీళ్ళు లేకపోతే బోరు ఉంటుంది కదా, ఆ బోరు నీళ్ళు ఈ చేదుడు బావిలో పంపించి ఇలా తీసుకుంటారు. సో కేరళలో ఈ విధంగా. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ మళ్ళీ కలుసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay, thank you friends.